గిద్దలూరు పట్టణ అభివృద్ధికి కృషి చేయాలి. గిద్దలూరు పట్టణ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని గిద్దలూరు ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి అన్నారు. గిద్దలూరు మున్సిపల్ కార్యాలయంలో జరిగిన కౌన్సిల్ సమావేశంలో పాల్గొన్న ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి పట్టణంలో చేపట్టిన పలు అభివృద్ధి కార్యక్రమాలపై ప్రవేశపెట్టిన అజెండాలోని అంశాలను పరిశీలించి ఆమోదం తెలిపారు.
300 కోట్లు లక్షల రూపాయలు మంజూరు చేసి ఉన్నాను. సదరు గిద్దలూరు నగర పంచాయతీ BPS 2019 and LRS 2020 grant కింద drilling of 165 mm dia borewells, fixing of 7.5 recruitment tender number 8/2025/2025-26 E/E1 తేదీ 3/6/2025 ద్వారా టెండర్లు పిలవగా వచ్చిన ఇద్దరు టెండర్లు వారి వారి బిడ్స్ను దాఖలు పరిచి ఉన్నారు. వాటి వివరములు నందు 11వ వార్డు నుండి 20 వార్డుల వరకు ఉన్న జిఐ పైప్ లైన్ రిపేరు చేయుటకు గాను అవసరము జిఐ పైపులు సప్లై చేయుటకు గాను 407/2000.
ఈ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి మన మున్సిపల్ చైర్పర్సన్ గారు పాముల వెంకట సుబ్బయ్య గారికి, అలాగే మున్సిపల్ కమిషనర్ గారు రమణరావు గారికి, ఈ సమావేశానికి విచ్చేసిన కౌన్సిల్ సభ్యులకు, కోఆప్షన్ సభ్యులకు, అధికారులకు, పాత్రికేయ మిత్రులందరికీ నా నమస్కారం తెలియజేస్తాను. మొదటగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, గౌరవ మున్సిపల్ గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు నగర వనం అనేటువంటిది మా గిద్దలూరు నగర పంచాయతీ కావాలి సార్ అని అడిగిన వెంటనే ఆయన నగర వనాన్ని కూడా మనకు మంజూరు శాంక్షన్ కూడా చేయడం జరిగింది. నగర వనం అంటే ఏంటంటే పార్క్ కాదు, అది పార్క్ అంటే ఒక 2 ఎకరాలు 3 ఎకరాలు చేసుకుంటాం. ఇది దాదాపు 15 నుంచి 20 ఎకరాలలో అన్ని రకాలుగా పెద్దలకి పిల్లలకి అన్నిటికీ ఉపయోగపడేటట్లు దాదాపు 15 నుంచి 20 కోట్ల రూపాయల దాంట్లో మనం అభివృద్ధి మనం చేసుకోవడం జరుగుతుంది నగర వనం. ఇదే కాకుండా నేను గతంలోనే మున్సిపాలిటీకి నిధులు కూడా మన పార్క్ అత్యవసర సమావేశంలో పెట్టినటువంటి అంశాలను మనం చూసినట్లయితే దాదాపు బోర్స్ కానివ్వండి, రోడ్లకు కానివ్వండి, వీటన్నిటికి కూడా మనం ప్రాధాన్యతనిచ్చి ఇక్కడ నిధులు పెట్టడం జరిగింది. వాటి కొరకు కూడా నేను మొన్న గౌరవ ముఖ్యమంత్రి గారు, మున్సిపల్ మంత్రి గారికి చెప్పినట్టు 3 కోట్ల రూపాయల నిధుల్ని వాటికి కూడా మంజూరు చేశాను.
3 కోట్ల రూపాయల నిధులు నీటి సౌకర్యం కోసం, రోడ్ల కోసం, రెండవ ప్రక్కన 2 కోట్లు పార్కుల కోసం ప్రిపేర్ చేసినారు కూడా. దాన్ని మనం ఒక ఏజెన్సీని కూడా అపాయింట్ కూడా చేయడం జరిగింది. మాస్టర్ ప్లాన్ తయారైతే ఎక్కడ రోడ్డు కావాలి, ఎక్కడ డ్రైనేజ్ కావాలి, ఏంటి, దీనికి ఎంత నిధులు కావాలనేటువంటిది ఒక ఎస్టిమేషన్స్ మనకు వచ్చిన తర్వాత దాన్ని పట్టుకొని మనం ముందుకు పోయి గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ మున్సిపల్ శాఖ మంత్రుల దగ్గరికి నేను తీసుకొని పోయి ఈ నగర పంచాయతీ అభివృద్ధికి పూర్తి స్థాయిలో నేను సహకరిస్తానని తెలియజేస్తూ మీ దగ్గర నేను సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఉంటే వాస్తు కూడా మనకు కరెక్ట్గా ఉంటుంది, బ్లాక్ కట్టుకుంటే ఆ ఉద్దేశంతో నేను పెట్టాను. ఇదే కాకుండా మాస్టర్ ప్లాన్ కోసం మీకు ఐడియా ఉంటుంది, మనకి ఏజెన్సీ కూడా అపాయింట్ చేశారు. మీకు ఐడియా ఉందా? మీకు ఆగిందా?
లేదు సార్, ఆగింది సార్. మళ్ళీ ఆగింది సార్, మళ్ళీ చేస్తాను, మళ్ళీ చేస్తాను.
మళ్ళీ ఒకసారి చేయండి. మాస్టర్ ప్లాన్కి మనం వాళ్ళ ఏజెన్సీని అపాయింట్ చేస్తే వాళ్ళు ఏం చేస్తారంటే టౌన్లో అసలు ఎట్లా
చాలా ఇబ్బందిగా ఉంది మాకు.
ఈ నెంబర్ ఉందా మీ దగ్గర? కరెంట్ ఏ నెంబర్ ఉందా? ఒకసారి ఫోన్ కొట్టు. ఏమమ్మా చెప్పమ్మా, నీదేం కోరికలు లేవా?
మా దగ్గర కూడా మాకెళ్ళి కూడా మంచినీళ్ళు అక్కడ
మన ఇంటి దగ్గరనే కదా నీ ఇల్లు, నీకేం నా బజార్, మనకేం కంప్లైంట్ ఏం లేదు.
కాదు నా మంచినీళ్ళ కుళాయి కూడా అక్కడ బ్రహ్మంగారి గుడికి వెళ్ళి అక్కడ లాగితే చాలా మంది తాగేటోళ్ళు చాలా మంది ఉన్నారు. మంచినీళ్ళు ఇక్కడ దగ్గర వచ్చింది పాత నీళ్ళకి ఏమి ఇబ్బంది లేదు కానీ మంచినీళ్ళ కుళాయి అయితే చాలా.
నీళ్ళది ఏమి ఇబ్బంది లేదులేమ్మా, నీళ్ళది మీకేం ఇబ్బంది ఉండదు. చెప్పు. నమస్తే నారాయణ రెడ్డి. ఏం లేదు, నేను మున్సిపల్ కౌన్సిల్ మీటింగ్ ఉంటే వచ్చాను. ఇక్కడ మాకు వచ్చేటప్పటికి 5th ward ఒకటి, 12వ వార్డు ఒకటి. మాకు ఇక్కడ కౌన్సిలర్స్ సుభాషిణి అనేటువంటి ఆమె, వలి అనేటువంటి అతను, వాళ్ళిద్దరు ఏంటంటే అక్కడ వాళ్ళకి ఒక చోట 5th ward అంటే బందెలదొడ్డి బజారు, తర్వాత అక్కడి నుంచి అటు పోయి అక్కడ ట్రాన్స్ఫార్మర్ కావాలంటున్నారు, ఇంప్రూవ్మెంట్, ట్రాన్స్ఫార్మర్ ఇంప్రూవ్మెంట్ అనమాట. బందులదొడ్డి బజారు కాదు, 5th ward అంటే మీకు ఎటు వస్తుంది, కొప్పోల బజారు ఆ ప్రాంతం నుంచి బందులదొడ్డి బజార్లో మా కౌన్సిలరు మా సుభాషిణి అని ఆమె ఉంటుంది, వాళ్ళ సుభాషిణి ఆమెను కలవండి, అక్కడ ఎక్కడ ప్రాబ్లం ఉందో చెప్తారు, దాని ప్రకారం చేయించండి అది మీరు నారాయణ రెడ్డి. రెండవది 12వ వార్డు కౌన్సిలర్ వలి అని కూడా ఉంటాడు, అతని నెంబర్ కూడా మీకు మా వాళ్ళు మీకు మెసేజ్ పంపిస్తారు, అతను కాంటాక్ట్ చేసి అక్కడ కొంచెం లో వోల్టేజ్ ఉందంట అక్కడ, అతను చెప్పేటువంటి ఏరియాలో దాన్ని కరెక్ట్ చేయండి మీరు. రైట్ అండి, రైట్ రైట్.